నీతో మాట్లాడితే కూడా పాటలే.
ఇదే నాగరాజు అన్న నేను ఇద్దరం ఇదే మన వేములవాడకు పోయినాం. అపర్ణ ఆడియోస్ అని శ్రీధర్ అన్న ఉంటాడు.
హుహుహుహు.
శ్రీధర్ అన్నది అపర్ణ ఆడియోస్ అని కంపెనీ ఉండే, ఇప్పుడు వేరే బిజినెస్కు డైవర్ట్ అయిన ఆయన అక్కడనే ఉంటాడు. ఆయన కంపెనీ పెట్టినప్పుడు కృష్ణ అని ఉంటాడు ఇంకో ఆయన, అక్కనే టెంపుల్ దగ్గరనే. వాళ్ళు ఒక ఆడియో చేస్తాను, అప్పుడు వరదలు వచ్చినాయి. వరదల మీద పాట రాసిన, నేతలారా దాతలారా వినరండి వరద బాధితుల గోడు, అయ్యలారా అమ్మలారా చేయూతనందించరండి మీరు, కృష్ణమ్మ గోదారి ప్రాణహిత నదులు పరవళ్ళు తొక్కాయి ప్రళయాన ముంచాయి.
కానీ చాలా చరిత్ర బాగుంది పప్పి ఇది.
తల్లికి పిల్లను దూరమే చేసింది, తండ్రి కొడుకుల బంధాన్ని తెంచింది అని. అప్పుడు వరదలు ఏ విధంగానైతే వచ్చి ఆంధ్ర ప్రాంతాన్ని ముంచెత్తినాయో వాళ్ళ కోసం మనం ఫండ్ రేజ్ చేసి పట్టుకపోదాం సురేందర్ అని నాగరాజు అని అడిగితే దానికి ఒక యాంతం ఉంటే బాగుంటుంది అంటే పాట రాసిన. ఆ రోజుకు రోజు పాట రాసి రికార్డ్ చేసి తీసుకుపోయి దాంట్లో మేము పాట మేమందరం ఫండ్ రైజింగ్కి పోయినప్పుడు పాట పెట్టుకుని పోయినాం దీన్ని.
హుహుహు.
అట్లా ఈ పాటలు రికార్డ్ చేసేటప్పుడు నేను అన్న ఇద్దరం అపర్ణ ఆడియోస్ కోసం అని శ్రీధర్ అన్న దగ్గర పోయి వాళ్ళ స్టూడియోలో రికార్డ్ చేస్తున్నప్పుడు ఒక పాట తక్కువ పడ్డది. ఆయనకు నాకు డిస్కషన్, ఒక పాట నేను చెప్తాను, ఆయన ఇది వద్దన్నా ఇంకేదన్నా పాట కావాలంటే అప్పుడు నాగరాజు నుండి స్వాతంత్ర్యం మీద రాయండి అన్నాడు. అప్పటికే ఒక పాట బాగా ఫేమ్లో ఉన్నది, నీకు యాభై ఏళ్ళు నిండాయమ్మా స్వాతంత్ర్యం అనే ఒక పాట ఉంటుంది. ఆల్రెడీ ఆ పాట బాగా ఫేమ్ అయిందన్న వద్దు అని నేను అన్నా. ఆయన స్వాతంత్ర్యం మీద రాసిండబ్బా, స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందో ఎక్కడికి వచ్చిందో ఎట్లా వచ్చిందో నీకు తెలుసా అని అన్నాడు. నేను ఆయన ఏదో ఫన్గా అడుగుతాను అనుకొని ఎట్లా వచ్చిందన్నా చెప్పు అని అన్నా. అంటే ఆయన చాలా సీరియస్గా రాత్రి వచ్చిందబ్బా అన్నాడు. అర్ధరాత్రి వచ్చింది అందరం పండుకున్నప్పుడు స్వాతంత్ర్యం నీకు తెలుసా అన్నాడు. తెలియదన్నా అన్న. నిజంగా అర్ధరాత్రి వచ్చిందంటే అవును, నైన్టీన్ ఫార్టీ సెవెన్ అర్ధరాత్రి ఇడిచిపెట్టి పేరు ఇంగ్లీష్ వాళ్ళు అన్నాడు. వెంటనే దాని మీద పాట రాసేసిన, అర్ధరాత్రి స్వాతంత్ర్యమా నీ చరిత్ర చెప్పుత వినవమ్మ, అందరికందని స్వరాజ్యమా నీ దుస్థితి చూపుత చూడమ్మా, ఎందరో మహనీయులు చిందించిన రక్తపు మరకవు, ప్రజాద్రోహుల చేతిలో నేడొక అంగడి బొమ్మవు. ఎప్పుడో రాసినది అప్పుడే ఆయన అంటే ఇమ్మీడియట్గా పాట రాసేసిన.
నిజ- క్యా క్యాసెట్లో పెట్టేసుకున్నది.
ఆయన నేను మళ్ళీ రెండు వేల ఏడులోనే ఏడులను ఆరులను ఇదే విషయం ఇద్దరం రికార్డింగ్ చేసి పోయినాం. వరంగల్ పోయినప్పుడు కాకతీయ యువజనోత్సవాలు జరుగుతున్నాయి. ఆ యువజనోత్సవాలకు పోయినాం. తెల్లారి మహబూబాబాద్లో పాటలు రికార్డింగ్కి పోవాలి. దాంట్లో పాటలన్నీ తయారు చేసినా దానికి కూడా ఒక పాట తక్కువ పడ్డది. ఏం పేరు పెడదామన్నా దీనికంటే ఆయన అన్నాడుగా, నువ్వు మట్టి తల్లి, నువ్వు mittapalli కదా, మట్టి తల్లి అని పేరు పెడదామని అన్నాడు. అబ్బా మట్టి తల్లి అని పేరు పెడదాం అంటాడు కదా, మరి మట్టి తల్లి అని పేరు పెడితే ఇప్పుడు దీనికో పాట ఉండాలి కదా అని అన్న. కరెక్ట్, నువ్వు మట్టి తల్లి నువ్వు పాట రాయాలి కదా, నువ్వు రాత్రి నీ బ్రాండ్ అయిపోతుంది అని ఆయన. అప్పుడు ఆలోచించి ఏం చేసిన ఆయన యువజనోత్సవాలలో పార్టిసిపేట్ చేసే లోపల వరంగల్ హన్మకొండ బస్ స్టాండ్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో అయినా పార్టిసిపేట్ చేసి బయటకు వచ్చే లోపు మాకు వాళ్ళు రూమ్ ఇచ్చారు, హోటల్ రూమ్. ఆ హోటల్ రూమ్లో పాట రాసిన, మట్టి తల్లికి దండం పెట్టాలో రన్న, కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్న, తల్లి నిన్ను తన కడుపులో మోసేది తొమ్మిది నెలలు, పుడమి తల్లి పుట్టిన నుండి కాపాడుతది నిండు నూరేళ్ళు, నోట్ల కట్టలతో మేడగట్టిన తాటి ఆకుతో పాక వేసిన ప్రపంచమేలే నాయకుడైన బజారు బతుకున గరీబుకైనా జన్మను పంచిన తల్లి కడుపున లేదు ఏ భేదము, గూడు మేడ తేడా చూపక మోసేది భువనము, మట్టి తల్లికి దండం పెట్టాలో రన్న, కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్న అని ఈ పాట రాసి ఆయన వచ్చే లోపల ప్రిపేర్ చేసి పెట్టినాం. ఇది తీసుకుపోయి గర్జనతో పాడించి ఆ ఆల్బంకే మట్టి తల్లి అని పేరు పెట్టినాం. ఆ ఆల్బంతోని గిద్దె రామ్ నర్సయ్య అనే వ్యక్తిని నేర్నల కిషోర్ అన్న నాకు ఫోన్ చేసి, మనవాడు సురేందర్ నాకు బాగా దగ్గర మిత్రుడు, ఇప్పుడు నేనేం ఆల్బమ్ చేయట్లేదు, ఇప్పుడు ఇప్పుడు లేవు అందుబాటులో ఆల్బమ్స్, నువ్వు ఏదైనా ఆల్బమ్ చేస్తే దాంట్లో మన రామ్ నర్సి పాట తప్పకుండా పెట్టాలని. అప్పుడు గిద్దె రామ్ నర్సయ్య అని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన.
ఏం పాట పాప అది?
నాగలి ఏడ్చింది అమ్మా, గొడ్డు గోద తల్లడిల్లేనమ్మా, కర్రు కన్నీరు ఏదో సమ్ అట్లుంటుంది. నాకు ఆ లిరిక్ గుర్తుకు లేదు కానీ గొప్ప పాట రాసిన ఆయన.
కరోనా మీద కూడా అప్పుడు కరోనా టైంలో మంచి పాట రాసినావు పాప నువ్వు.
అది ఇదే ఆల్బంలో కొండ సారంగపాణి అని ఒక తమ్ముని కూడా పరిచయం చేసిన. ఇదే ఆల్బంలో బంగారు భువనం రోరన్న భారతమాత ఒడి అని కందుకూరి శంకర్ బాబును కూడా ఇంట్రడ్యూస్ చేసిన.
అది విన్నా నేను పాట. ఎస్,
కందుకూరి శంకర్ బాబును కూడా ఇంట్రడ్యూస్ చేసిన. దీంట్లో ఒకే దాంట్లో ముగ్గురిని ఇంట్రడ్యూస్ చేసిన.
ఇద్దరు రామ్ నరసయ్య, కందుకూరి శంకర్ బాబు,
అండ్ కొండ సారంగపాణి తమ్ముడు ఇప్పుడు హన్మకొండలో రికార్డింగ్ థియేటర్ పెట్టుకున్నాడు, టీఎస్ఎస్లో ఉద్యోగం కొనసాగుతాడు.
కొండ సారంగపాణి.
ఆ తమ్ముడు కూడా చాలా మంచి రచనలు చేస్తాడు. అట్లా అప్పుడు ఏది మాట్లాడితే అది, దేన్ని అడిగితే దాని మీద పాట రాసినాం, ఏది అడిగితే అది పాట రాసేది. మీరు నా రచనలు వినక, నేను ప్రీవియస్లీ ఏం చేసినో తెలుసుకోక, నేను బీఆర్ఎస్ పార్టీ ఫ్రేమ్లోకి వచ్చినాక కనబడ్డా అని మాట్లాడనేది
కానీ బాపి అంటే నీ పాటలు అన్నీ విన్నాం కానీ మీరు రాసిరని చాలా మటుకు తెలియదు మాకు, తెలియదు అసలు.
తప్పు మీద నాదా.
అంటే
నాకు ఈ డబ్బాలు కొట్టుకునుడు, ఈ ఎవడు కలితే వానికి నా గురించి చెప్పుకునుడు, నా ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని వాడు చేసుకోకపోయినా చేసుడు, ఈ గలీజ్ అలవాట్లు నాకు ఉండే. మంచి ఉన్నదనుకో వాళ్ళే ఎత్తుకపోతారు, సమాజంకి వాడు నేర్పుతాడు వాళ్ళకు.
అంతే.
వాళ్ళకు నచ్చిందనుకో వాళ్ళే తీసుకుపోతారు, వాళ్ళు చూసిరనుకో వాళ్ళే తీసుకుపోతారు. వాళ్ళ దృష్టి, ప్రజల దృష్టిలో ఉన్న పాటలు చాలా ఉన్నాయి, మీలాంటి వాళ్ళ దృష్టిలోనే లేవు. మీరే యూట్యూబ్ వచ్చినాక కన్ఫ్యూజ్ అవుతారు.
ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నాం.